మార్చి ఎనిమిదవ తేదీన మనకేంటంటేనండి maha shivaratri. ఇదే పరమ పవిత్రమైన తిథి. ఈ తిథి రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి ఇది కడతారో వారికి ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. క్షణాల్లో వారి జీవితాలు మారిపోతాయి. అలానే కాకుండా ఇంటి పరంగా బాగా కలిసొస్తుంది. శివపార్వతుల అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా వారికి చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటి పరంగా ఎంతటి భయంకరమైన అంటే కష్టాలు ఉన్నా సరే వాటి నుంచి మీరు బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఇలా ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఆచరించండి. శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాన్ని శివరాత్రి తిథి రోజున ఎవరైతే చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే మార్చి ఎనిమిదవ తేదీన శివరాత్రి మహాశక్తివంతమైన పర్వదినంగా మనం పరిగణిస్తూ ఉంటాము. శివరాత్రి రోజు ఉపవాసం ఉండటం, శివాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా జాగరణ చేయటం, భజన చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా అందరూ చేస్తూ ఉంటారు కదండి. అలానే కాకుండా శివభక్తులతో పాటు అందరూ కూడా ఏంటంటే శివరాత్రి తిథి రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు. శివరాత్రి ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యం కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. అలాగే కాకుండా శివరాత్రి రోజు మనం ఏ పరిహారం చేసినా ఏ పని చేసినా మనకు బాగా కలిసొస్తుందని కూడా మనకు పండితులు వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంటి పరంగా బాగా కలిసొచ్చి ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం వరిస్తుంది, కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు, కోటీశ్వరులాగా మారిపోతారు, ధనానికి ధనం వస్తుంది, కష్టానికి కష్టం తీరి అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంటి సింహద్వారం విషయానికి వచ్చినట్టయితే మన ఇంటి సింహద్వారం మనం ఏంటంటేనండి ఏక అంటే శివరాత్రి తిథి చాలా శక్తివంతమైన తిథి కాబట్టి మనం ఏంటంటే ఉదయాన్నే లేస్తాము, చక్కగా పండగ వాతావరణం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే ఇంటికి తోరణాలు కట్టడం, గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టడం, పువ్వులతో అలంకరించుకోవటం, చక్కగా అంటే ఇంటిని శుభ్రం చేసుకోవటం వల్ల కూడా సర్వసాధారణంగా మనం చేస్తూ ఉంటాము. చేసినప్పటికీ కూడా ఏంటంటే మనకు దైవానుగ్రహం లేదని మనం బాధపడుతూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటే శివాలయాలకు వెళ్ళి అక్కడ అర్చన చేయటం, అభిషేకం చేయించుకోవటం, రకరకాలుగా ఏంటంటే శివాలయంలో మనం ఏంటంటే భజన వినటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. శివపారాయణం ఇవన్నీ కూడా ఏంటంటే ఆ రోజున జరుగుతూ ఉంటాయి, ఆ రోజు మనం చేస్తూ ఉంటాం. అలాగే కాకుండా ఏంటంటే ఇంతటి అంటే గొప్ప పర్వదినం అనమాట ఈ శివరాత్రి అనేది చాలా శక్తితో కూడుకొని వస్తుందన్నమాట. శివరాత్రి తిథి రోజున గుమ్మానికి ఎవరైతే ఇది కట్టుకుంటారో సంవత్సరం పొడుగునా కూడా వారికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. భోగభాగ్యాలతో వాళ్ళ ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా ఇది కట్టండి. హండ్రెడ్ పర్సెంట్ అండి, మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితాలు వస్తాయి. రిజల్ట్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఏదైతే మీకు వీలుంటుందో ఆ పరిహారం మీరు చేసుకోండి. ఈ రెండు పరిహారాలు మనకు ఎంతలా మన జీవితాన్ని మారుస్తాయంటే మనకు ఉండే ఇబ్బందులన్నిటిని కూడా తీర్చేస్తాయి, మన సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తాయి. అనేక రకాల అంటే సమస్యల నుంచి మనం బయటపడటానికి, నరదిష్టి చెడు దిష్టితో పాటు భయంకరమైన శత్రుబాధల నుంచి మనం బయటికి రావటానికి, భూత పేత పిశాసాల నుంచి కూడా మనం బయటపడటానికి the best పరిహారం అని చెప్పొచ్చు. అలాగే కాకుండా ఇవి చాలా చక్కగా మనకు సిద్ధిస్తాయి కాబట్టి ఇలాంటి పర్వదినము అంటే ఇది చాలా గొప్ప పర్వదినముగా పరిగణించబడుతుంది. కావున ఈ రోజున కనుక మీరు ఈ పనిని చేసినట్టయితే మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. కావున ఏంటంటేనండి ఖచ్చితంగా ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇంట్లో ఎంత పెద్ద కష్టమున్నా సరే, మీకు ఎంత పెద్ద ఇబ్బంది ఉన్నా సరే, మీ ఇల్లు మీకు కలిసి రాక మీరు ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఈ పనిని మీరు చేసుకోవటం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. అలాగే మనకేంటంటే బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అసలు మా ఇంట్లో మాకు బాగుండటం లేదండి, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, మాకే ఎక్కువగా నరదిస్తుందండి, చెడు దిష్టుందండి, మేమేం చేయాలో అర్థం కావటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు the best పరిహారం అని చెప్పొచ్చు. మీరేంటంటేనండి శివరాత్రి తిథి రోజున చేస్తే ఉదయం చేయండి, లేదంటే సాయంత్రం చేసుకోండి. కానీ మీరు చక్కగా నిష్ట నియమంతో ఈ పరిహారం అనేది చేయండి. అలా చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇంటి సింహద్వారం అంటే చాలా శక్తివంతమైన ద్వారంగా పరిగణించబడుతుంది. ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా సింహద్వారం నుంచే వస్తుంది. కాబట్టి చెడు రాకుండా అడ్డుకోవటానికి ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి వాడాలి. ఆ ఒక వస్త్రాన్ని తీసుకొని తలస్నానం చేసి నిష్ట నియమంతో చక్కగా ఏంటంటే ఈ పనులు చేసుకోవాలి. ఈ పరిహారానికి పెద్దగా కావలసింది ఏమీ లేదు, మనకు అన్నీ లభిస్తాయి, పూజా స్టోర్స్లో దొరుకుతాయి. ఒక కొబ్బరికాయ తీసుకోండి. అలానే కాకుండా గరుడ మొక్కు కాయలు అంటాం కదండి, వాటిని ఒక ఐదింటిని తీసుకోండి. నవధాన్యాలను కొద్దిగా తీసుకోండి, కుంకుమ పసుపుని తీసుకోండి. ఇవన్నీ కూడా అండి ఈ నవధాన్యాలు అలాగే కాకుండా గరుడ మొక్కు కాయలు అంటున్నాం కదా, గరుడకాయలు. ఈ గరుడకాయలు ఏం చేస్తాయంటే కనుకనండి చాలా వరకు కూడా ఏదైనా మనకు తెలియకుండా మనపై ఇంటిపై ఏదైనా పగలు పట్టినా, అలానే కాకుండా శత్రువు పగతో రగిలిపోతూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, భూత పేత పిశాచాల నుంచి మనం బయటపడటానికి, ఇల్లు ఎప్పుడు కూడా చక్కగా ఉండటానికి, ఇంటి వాతావరణం మనకు అనుకూలించటానికి ఈ గరుడకాయలు పనిచేస్తాయి. ఇవి నార్మల్గా పల్లెల్లో దొరుకుతాయి, పాముల కోసం ఉపయోగిస్తారు. కానీ ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి, మనం ఇంట్లో బాలేనప్పుడు, ఇంట్లో ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎక్కువగా నరదిష్టితో మనం బాధపడి ఇబ్బంది పడిపోయినప్పుడు ఎక్కడికైనా గురూజీల దగ్గరికి, సాధువుల దగ్గరికి వెళ్ళి మనం ఇంట్లోకి ఏదైనా తెచ్చుకుంటాము. అలా తెచ్చుకున్నప్పుడు వారు అందులో ఏంటంటే ఇది ఖచ్చితంగా పెట్టేసి పరిహారం చేసి మూటలాగా కట్టి మనకిస్తారు. అంతేనండి, అందులో చెప్పుకునేటివే ఇందులో అనమాట. ఇది మనకు తంత్రశాస్త్రంలో కూడా చెప్పబడ్డ పరిహారం కాబట్టి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కావాలంటే మీరు చేయండి, తప్పకుండా ఆశ్చర్యపోతారు. చాలా మంచి రిజల్ట్ అనేది మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి తప్పకుండా ఆచరించండి. భయంకరమైన నరదిష్టితో మేము బాధపడిపోతున్నామండి, నరదిష్టి మాకు తొలగటం లేదండి, ఏం చేయాలండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు the best పరిహారం అండి. చేసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు, బాగా చెప్పారండి అంటారు. ఎందుకంటే అనుభవంతో చెప్పబడ్డది కూడా అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. పురాణాలు ఏం చెప్తున్నాయంటే గనక ఈ పరిహారము మనం చక్కటి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి ఈ రోజున చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. ఫలితాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఈ గరుడకాయలు కానీ నవధాన్యాలు కా నవధాన్యాలు ఉన్నాయి కదా, ఇవేంటంటే మన ఇంటికి ఒక కవచం అండి. ఎందుకంటే ఇవి చెడుని ఆకర్షించవు, నరదిష్టిని తిప్పి కొడతాయి, చెడు శక్తిని తిప్పి కొడతాయి. మనమంటే గిట్టని వారు మనపై ఏంటంటే చాదబడులు చేయిస్తూ ఉంటారు. అనేక రకాల అంటే ప్రయోగాలు చేసి మన ఇంట్లోకి పంపించి మన ఇంటినే అంటే అతలాకుతలం చేసేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయము. ఎందుకంటేనండి ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు అంటే మనకు శివరాత్రి పెద్ద గొప్ప పర్వదినం కదా, ఈ రోజున ఇలాంటి పనులు మనం చేసుకోవాలి. ఇది ఇంటికి మంచి చేయటానికి మనం చేస్తున్నాం కాబట్టి ఈ పండగ తిది రోజున కనుక మనం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పురాణ గ్రంథం కూడా చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఆచరించండి. ఇలా వస్త్రం తీసుకున్న తర్వాత అందులో ముఖ్యంగా అండి ఈ గరుడకాయలు ఐదింటిని పెట్టుకోండి. అలాగే కాకుండా గరుడ ముక్కు కాయలు అంటారండి వీటిని, ఇవి ఐదింటిని తీసుకోండి. కొన్ని నవధాన్యాలను తీసుకోండి. ఒక నిండు కొబ్బరికాయ, చిన్న సైజులోదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, చిన్నది తీసుకుంటేనే చాలా మంచిదన్నమాట కొబ్బరికాయ. ఇక అలాగే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు, ఇంత. ఇంకా ఇందులో మనకు పెద్దగా పెట్టుకోవాల్సింది ఏమీ లేదండి. ఇవన్నీ మనం పెట్టుకోవాలన్నమాట. ఒక నాలుగు వస్తువులు అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే కుంకుమ, పసుపు, అలాగే గరుడకాయలు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా నవధాన్యాలు, కొబ్బరికాయ. కాబట్టి వీటిని తీసుకుని వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ వస్త్రాన్ని ఏంటంటే పవిత్రంగా భావించుకోవాలి. ఏదైనా సరే పండగ తిథి రోజు చేసేది కానీ ఏదైనా సరే చేసేటప్పుడు ఖచ్చితంగా పరిపూర్ణ నమ్మకంతో చెయ్యాలి. అంటే మన ఇష్టదైవం ముందు అంటే ఇష్టదైవంపై భారం వేసి పరిపూర్ణ నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఏదైనా సరే నమ్మాలండి, నమ్మి చేసుకుంటే ఫలితం వస్తుందన్నమాట. ఇంటిపై నరదిష్టితో పాటు చెడు కన్నుతో పాటు చెడు దిష్టితో పాటు చూపు దిష్టి, అలానే కాకుండా కొంతమంది చూసి ఓర్వలేక దిష్టి పెట్టి మనం చెడిపోవాలని నానా రకాల ప్రయత్నాలు చేసి మన ఇంట్లోకి పంపిస్తూ ఉంటారు. అలా అంటే వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం మారిపోవాలంటే ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. ఇంటి పరంగా ఎంత భయంకరమైన సమస్యలున్నా సరేనండి మీరు బయటికి రాగలుగుతారు. మనకేంటంటేనండి శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు అంటే ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు కొడుకులు వాళ్ళకు ఉండేవాళ్ళట. ఆ వారేంటంటేనండి చాలా వరకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారని అందరూ కూడా వారిని చూసి బంధువర్గాలందరూ కూడా ఏంటంటే చాలా కుళ్ళుకునేవారంటండి. ఎందుకంటే కుతంత్రాలు జరిపేవారట. అలాగే కాకుండా చాలా వరకు కూడా కొడుకులు ఉన్నారులే, బాగానే బ్రతుకుతారులే అని చాలా ఇబ్బందికి గురి చేసేవారట. వారి జీవితం అంతా కూడా ఒకటేసారి ఏంటంటే అతలాకుతలమైపోయి వారు సంపాదించిన సంపాదన మొత్తం కూడా హాస్పిటల్స్కి పెట్టి చాలా ఇబ్బంది పడిపోయారు. ఇదంతా కూడా ఎందుకంటే గనక నరదిష్టితో జరిగిందని మనకు పరిహార శాస్త్రంలో అలాగే సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటేనండి కొడుకులనే కాదు, మన దగ్గర కొంచెం సంపాదన బాగున్నా మనం బాగా సంపాదించుకుంటే ఏంటంటే మంది కళ్ళు చూడలేకపోతాయన్నమాట. ఎందుకంటే వారు ఎలాగో సంపాదించుకోవడం వారికి చేత కాదు. అలాగే కాకుండా వారు సంపాదించుకున్న ఒకవేళ వారు బయటికి చెప్పుకోరు. మన దగ్గర కొంచెం నాలుగు పైసలు అంటే వారికి కనిపించాయనుకోండి, ఇక మనం బాగా బ్రతుకుతున్నామని వారు అర్థం చేసుకుని మనకు ఇంకా కుళ్ళు కుతంత్రాలు దిష్టి ఇలాంటివి పెట్టి మనని ఇబ్బంది పెట్టి మనం బాధపడాలి. మనం బాధపడితే వారు నవ్వుతూ ఉంటారు కదా, అది ఒక ఆనందం అన్నమాట వారికి. అలాంటి
వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటేనండి శివరాత్రి అంటే గొప్ప పర్వదినం కదా, అంటే మంచి రోజు. అలాగే కాకుండా ఏంటంటే మార్చి ఎనిమిదవ తేదీ మనకు శివరాత్రి. అలానే మనకి ఏంటంటేనండి ఈ పరిహారం ఆ రోజు చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. మీరు ఒక వస్త్రం తీసుకోండి, అంటే మీరు తీసుకుంటే ఎరుపుదైనా తీసుకోండి, లేదంటే పసుపు రంగులో ఉండే వస్త్రమైనా సరే ఏదైనా సరే తీసుకోండి. జాకెట్ ముక్కను కూడా తీసుకోవచ్చు. మీ ఇంట్లో పాతదైనా పర్వాలేదు, దాన్ని నీళ్ళల్లో తీసేసి తీసుకోవాలి. ఎందుకంటే సంవత్సరం పొడుగున కూడా అంటే ఉండే పరిహారం కదండి. సంవత్సరం పొడుగున కూడా ఏంటంటే మనకు ఫ్యూచర్ ఇస్తుందన్నమాట. ఒకవేళ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇలా మనం ఈ వస్త్రాలను తీసుకున్న తర్వాత ఏంటంటే అందులో ముఖ్యంగా చిటికెడు కుంకుమ పసుపు, ఆ తర్వాత కొబ్బరికాయ, అలాగే గరుడ ముక్కుకాయలు, అంటే ఒక ఐదు గరుడకాయలను తీసుకోండి. ఇంకా అనంతరం కొన్ని నవధాన్యాలను పోసేసి మూటగట్టి దీపం ధూపం చూయించి ఇంటి గుమ్మానికి కట్టండి. కట్టిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఒకవేళ అండి మీ ఇంటిపై ఇంకా నరదిష్టి అధికంగా ఉంది, కనుదిష్టి అధికంగా ఉంది, చాలా వరకు కూడా ఇబ్బందులు, శత్రు బాధలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కొంతమంది ఇళ్లలో. అస్సలు కూడా వారికి ఇంటి పరంగా బాగా కలిసి రాదే రాదనమాట. అలాంటి వాళ్లకు కొబ్బరికాయ అండి నలభై ఒక్క రోజుల నుంచి మూడు నెలల మధ్యలో ఏంటంటే కుళ్ళిపోతుందన్నమాట. కుళ్ళిపోయిన వాసన వచ్చినప్పుడు దాన్ని తీసేసి పడేయాలి. అందులో నుంచి ఏ వస్తువుని మనం తీసుకోకూడదు. కావాలంటే ఇలాగే మళ్ళీ ఏదైనా మంచి తిథిని అంటే చూసుకొని కట్టుకోవాలన్నమాట. అలా మనం మారుస్తూ ఉండాలి. ఒక విషయం గుర్తు చేసుకోండి, కొబ్బరికాయ అంటే కుళ్ళిపోయిందంటే మనపై ఎంత ఈర్ష, మనపై ఎంత దిష్టి ఉందో మనం అర్థం చేసుకోవాలన్నమాట. అలా ఉంటే అండి మన జీవితంలో ఎప్పుడు పైకి రాలేమండి. మన సంపాదన వేస్ట్ అయిపోతుంది. సంపాదించిందంతా కూడా హాస్పిటల్కి పెట్టాల్సే వస్తుందన్నమాట. పిల్లలు కాకపోతే పెద్దలకు, పెద్దలకు కాకపోతే పిల్లలకి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. కాబట్టి మీరు బాగుండాలి, మీ జీవితం బాగుండాలి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, మీరు ఉండే సమస్యల నుంచి మీరు బయటికి రావాలంటే ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయము. కావున ఏంటంటేనండి ఈ శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఇలా ఈ చిన్న పరిహారం అయితే ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. The best పరిహారంతో పాటు బాగా సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. శత్రు నివారణ, అలానే కాకుండా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే అనేక రకాల భూతపేత పిశాసాల నుంచి కూడా మీరు బయటపడతారు. ఏదైనా దోషాలు పాపాలు మీ ఇంటిని పట్టి పీడిస్తున్నా సరే అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. పూర్వకర్మ శాపాలు పాపాలు ఉన్నట్టయితే వాటి నుంచి కూడా మీరు ఏదైనా ఉన్నట్టయితే బయటికి రావడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి చెయ్యండి. మన ఇంట్లోకి మన ఇంటి అంటే సింహద్వారము నుంచి చెడు మంచి అనేది ఆకర్షిస్తుంది. చెడు వచ్చినప్పుడు ఏంటంటే ఇంట్లో చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఇబ్బందికి గురవుతూ ఉంటాము. ఇబ్బందులు అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్నవి ఏంటంటే అవి పెద్దగా మారుతాయి, గొడవలు కొట్టుకునేదాకా వెళుతూ ఉంటాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇంకా ఇలాంటివి మనతో బాగుండి మన వెనక కుళ్ళు కుతంత్రాలు కుళ్ళుకుంటారు. మన సొంత వాళ్ళే అండి, మన అంటే ఏరాండ్లు కానీ ఇలా ఉంటూ ఉంటారు కదా చాలా మందికి కూడా. వాళ్ళు ఏంటంటే మనతో బాగుంటారు కానీ మన వెనక చేసేవన్నీ వేషాలు వేస్తూనే ఉంటారు. అలాగే కాకుండా చేష్టలన్నీ చేస్తారు, కుళ్ళుకుంటారు, కుతంత్రాలు ఇవన్నీ కూడా జరిపి మనకు దిష్టి పెట్టి మనం ముందుకు అంటే అసలు ఇంకా ముందు వెళ్ళొద్దు జీవితంలో, లైఫ్లోకి మనం ముందుకు వెళ్ళకూడదు, వెనకే ఉండిపోవాలి అన్నట్టుగా ఏంటంటే భావించుకుని చాలా వరకు కూడా మనసులో ఈర్ష్య అనేది పెట్టుకుంటూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, కొంతమంది ఇలాంటివి నమ్మరు, కానీ ఇవి జీవిత సత్యాలు. ఎందుకంటే ప్రపంచంలో జరిగేది ఇదే అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మనం బాగుండాలి, మన జీవితం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, అలానే కాకుండా మనం లైఫ్లో ముందుకు వెళ్ళాలి, అన్నీ కూడా మనం సాధించాలి, సంపాదించాలి. అంటే మరీ ఓ కోట్లు మనం మన స్థాయికి తగ్గట్టండి మనం సంపాదించుకోవాలి, మనం బాగుండాలి, నలుగురిలో మనం కూడా నవ్వుతూ హాయిగా ఉండాలి. అంతేకాని దిష్టి దోషాలు లేకుండా చక్కగా ఉండటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అదే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకుంటే ఏంటంటే వారు చేస్తారు, అయినప్పటికీ కూడా అవేంటి నెల రోజులు మూడు నెలలు అంటే మనకు పనిచేస్తాయి. ఇంకా తర్వాత ఏంటంటే అవి మనకు సిద్ధించవు, అనుకూలించవు, పెద్దగా ఫలితాలను ఇవ్వవు అనమాట. మన పైసలు పోతాయి, అంటే మన డబ్బు పోతుంది, ఆ పరిహారం సిద్ధించక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఏంటంటేనండి మన చేతుల ద్వారా చేసుకునేవన్నమాట. ఇవన్నీ కూడా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఆచరించేవారు, పాటించేవారని చెప్పటం జరుగుతుంది. కాబట్టి మనకు అంటే మంచి జరగాలన్నా, మనకు చక్కటి ఫలితం రావాలన్నా, మన జీవితం మారాలన్నా మనం చేయటంలో తప్పేమీ లేదు. కాబట్టి చెయ్యండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ ఇబ్బందిని తొలగించుకోండి. ఇంకా అలాగే కాకుండా ఏంటంటేనండి చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. ఏదైనా సరేనండి మనం నమ్మాలే కానీ మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అది చిన్న పరిహారం కానీ పెద్ద పరిహారమే కానీ ఏదైనా సరే దేవుడిపై ఎంత భారం వేస్తామో మనం చేసే పరిహారంపై అంతే భారం వేసుకుంటే ఖచ్చితంగా అది ఫలితం ఇస్తుంది, ఫ్యూచర్ కూడా ఇస్తుందన్నమాట. కావున ఇలా ఆచరించుకోండి. ఇంట్లో ఎంతటి ఇబ్బంది ఉన్నా సరే మీరు బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి మన ఇంట్లో అంటే నార్మల్గా కొంతమంది ఇళ్ళలో ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి, శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొంతమంది ఇళ్ళలో ఏంటంటే మంత్ర ప్రయోగాలను చేసి ఇంటి మీదికి పంపిస్తూ ఉంటారు. మీరు అనుకోవచ్చు ఇలాంటివి ఎక్కడున్నాయండి, ఎవరు నమ్ముతున్నారండి, ఇలాంటివి ఎక్కడ జరుగుతున్నాయండి అని. కానీ అవి మనకు కనిపించవు. మన ఇంట్లో ఏంటంటేనండి మనం ఒక్కరం ఉన్నప్పుడు కానీ లేదంటే నలుగురిలో ఉన్నప్పుడు ఏంటంటే మన మైండ్ అనేది అప్సెట్ అయిపోతుంది, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, కొంచెం ఆలోచనలు పడిపోయినప్పుడు ఏంటంటే మన వెనక నుంచి ఎవరో వెళ్ళినట్టు, అంటే ఎవరో వచ్చి నించున్నట్టు, మన నీడని మనం చూసి భయపడిపోయినట్టు, అలానే కాకుండా ఏదో వింత శబ్దాలు వచ్చినట్టు ఇలాంటివి కొన్ని ఇళ్లలో జరుగుతాయి. ఇవి సర్వసాధారణంగా జరుగుతాయి, కొంతమంది ఇళ్లలోని కాదు, జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఇంకొక పరిహారం. మనం ఇందులో రెండు పరిహారాలు అనుకున్నాం కదా. మొదటిది వచ్చేసి ఏంటంటే కనుక ఇంటి పరంగా కుళ్ళు, కుతంత్రాలు, అలాగే దిష్టి దోషాలు, నరదిష్టి ఇలాంటివి తొలగించుకోవటానికి ముందు పరిహారం. ఇది రెండోది ఏంటంటే కనుక మంత్ర ప్రయోగాలు ఉంటాయి కదా, వాటిని తిప్పికొట్టి మన ఇంటిపై ఎలాంటి అంటే నెగిటివ్ లేకుండా, ఎలాంటి పూత పీత అంటే ఇలా భూతాలు పేతాల అంటే యొక్క నీడలు, అలాగే కాకుండా వారి యొక్క అంటే ఇలాంటివి లేకుండా మనం బయటపడటానికి మనం ఉపయోగపడే ఇంకొక పరిహారం అనమాట. ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే రెండు చేయొచ్చా అండి ఒకటేసారి అంటే రెండు చేయకూడదు, ఏదైనా ఒకటి చేసుకోండి. మీకు ఏదైతే బాగుందనిపిస్తుందో అది చెయ్యండి. హండ్రెడ్ పర్సెంట్ అండి మీకు ఫలితం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫలితం పొందుతారు, మీరు ఆశ్చర్యపోతారు, అబ్బా ఇంత చిన్న పరిహారం మాకు ఎంతలా సిద్ధించింది అనుకుంటారు, అంత బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ఇలాంటి సమస్యలు అంటే ముఖ్యంగా ఇవి కొంతమంది నమ్ముతారు కదా, వారికైతే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇక మీరు నమ్మకుండా చేసుకున్నారనుకోండి మీకు ఫలితాలు అయితే రావు. ఏదైనా సరే మేము నవ్వి చేసుకు అంటే నమ్మి చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇవన్నీ కూడా ఏంటంటేనండి ప్రకృతి నుంచి లభించేవి, అలాగే కాకుండా ఏంటంటే పూర్వకాలంలో ఆచరించినవి, ఋషులు చేసుకున్నవి కాబట్టి వీటిని మనం చేసుకోవటం వల్ల మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు మనం రెండో పరిహారం చెప్పుకున్నాం కదా, మన మీద ఏదైనా ప్రయోగాలు చేస్తారు కదండి, మంత్ర ప్రయోగాలు, తంత్ర ప్రయోగాలు. అలానే కాకుండా మనం కొంతమంది మన ఇంట్లో ఏంటంటే అనారోగ్య సమస్యలు తరచుగా ఎదుర్కొంటారు. వారికి అమావాస్య పౌర్ణమి వచ్చిందంటే అసలు పడదు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి చెడు అనేది మీ ఇంట్లోకి రాకుండా మీరు గుమ్మం దగ్గర ఏంటంటే కట్టుబండ వేసుకునేదండి. దీన్ని ఏమంటారంటే కనుక శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక కట్టుబందులాగా మనం అంటే బిగించుకునేదనమాట. గుమ్మం దగ్గర ఇంకా ఇది కట్టిన తర్వాత మీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి అనేది ప్రవేశించదు. ముఖ్యంగా ఏంటంటే మంచి శక్తి మనం పక్కన పెడితే కనుక చెడు శక్తి, ఇలాంటి చెడు ప్రభావాలు అనేవి మన ఇంట్లోకి ప్రవేశించకుండా అంటే ఉపయోగపడే పరిహారం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ఆచరించండి. మీ ఇంటిపై ఏదైనా తంత్ర ప్రయోగం జరిగినా, మంత్ర ప్రయోగం జరిగినా, ఇంట్లో అంటే గాలి ధూళి, అలాగే అమావాస్య పౌర్ణమికి తిథులకు అంటే గొడవలు, ఆదివారం తిథులు, అష్టమి తిథులకు మీ ఇంట్లో గొడవలు ఇలాంటివి జరిగినప్పుడు, ఇలాంటివి ఏవైనా మీకు చేతబడి జరిగిందని ఒక ఏదైనా ఆలోచన సిమ్టమ్స్ ఉన్నట్టయితే, లేదంటే తరచుగా మీ ఇంట్లో నెగిటివ్గా మీరు ఆలోచించుకున్నట్టయితే, ఏదైనా నీడని చూసి మీరు భయపడినట్టయితే, అలాగే కాకుండా మీ ఇంట్లో కొంచెం వింత శబ్దాలు, ఇల్లు కలిసి రావటం లేదు, ఇంట్లో ఏమవుతుందని మీరు ఆలోచనలు పడిపోయినట్టయితే ఈ పరిహారం మీకు ఖచ్చితంగా సిద్ధించి ఫలితాన్నిచ్చి మీ జీవితాన్ని మార్చేస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దామండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. దీనికి కూడా మనం ఏంటంటే కనుక
ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా ఎరుపు రంగు వస్త్రం పరిచేసి నాలుగు నల్లగవ్వలు, నాలుగు జీడి గింజలు, కొన్ని నవధాన్యాలు, కొబ్బరికాయ, చిటికెడంత కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా పెట్టండి. ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుక చెడు ప్రయోగం నుంచి మనల్ని బయటపడేస్తాయి. ఏదైనా తంత్ర ప్రయోగం మన పైన జరిగినా, మన ఇంట్లోకి వచ్చినా, మనకు ఆ తంత్ర ప్రయోగం వల్ల ఏదైనా ఇబ్బంది కలుగుతున్నా దాన్ని తిప్పికొట్టడానికి జీడి గింజలు, ఈ యొక్క గవ్వలు ఉపయోగపడతాయి. గవ్వలకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి గవ్వలు ఖచ్చితంగా గుమ్మం దగ్గర కట్టడం వల్ల మంచి జరుగుతుంది, చెడు మాత్రం జరగదు, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఫలితాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరగటం ఖాయమని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక తర్వాత కొబ్బరికాయ గురించి మనందరికీ తెలిసిందే. నవధాన్యాలు ఏంటంటే ఇంటికి ఒక రక్షణ కవచం లాగా పనిచేస్తాయి. నవధాన్యాలు ఇంట్లో ఉండడం వల్ల ఏంటంటేనండి చాలా వాళ్ళకు కూడా ఏంటంటే నరకం నుంచి ఎంతో కొంత మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అవి మనని కాపాడుతూ ఉంటాయి, మంచి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా కట్టండి, ఇవన్నీ కూడా పెట్టుకోండి. జీడి గింజలు మన ఇంట్లో ఉంటాయి, నవధాన్యాలు పూజ స్టోర్స్లో దొరుకుతాయి, గవ్వలు కూడా పూజ స్టోర్స్లో దొరుకుతాయి, కొబ్బరికాయ అనేది కూడా మనకు లభిస్తుంది, చిటికెడంత కుంకుమ, పసుపు. ఇలా ఇవి తీసేసుకొని వస్త్రంలో వేసి మూట కట్టి ఇంట్లోకి అంటే ఏదైనా తంత్రప్రయోగం రాకుండా తంత్ర ప్రయోగాల నుంచి మనం బయటపడటానికి, ఇంట్లో ఉండే చెడు అంటే భూతపేత పిశాచాల నుంచి మనం బయటికి రావడానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల మంచి జరిగి మంచి శుభ ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా ఇంటిపై ఏవైనా భయంకరమైన ప్రయోగాలుంటే
వాటిని కూడా తిప్పికొట్టడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి. అలాగే కాకుండా మీ జీవితంలో ఉండే కష్టాలు ఇంటి పరంగా కలిసి రాకపోయినా ఇబ్బంది పడ్డా సరేనండి, ఈ రెండు పరిహారాలు మీకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. మీ జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయటపడేస్తాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసేసి మంచి శుభ ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. ఇది మీకు ఒకవేళ తీయాలనిపించినా ఇందులో కొబ్బరికాయ కుళ్ళిపోయినా సరేనండి, దాన్ని తీసేసి ఏదైనా అంటే నీళ్లు పారే నీళ్లు ఉంటాయి కదా, అక్కడ పడేసి మళ్ళీ దీన్ని కొత్తది తిదివార నక్షత్రం ఉన్నప్పుడు కట్టుకోవచ్చు అనమాట. అలా కట్టుకోవడం వల్ల కూడా ఫలితం వచ్చి మన జీవితం అనేది ఖచ్చితంగా మారటం అనేది జరుగుతుందన్నమాట. ఇది కట్టిన తర్వాత ఇంటి పరంగా ఇలాంటి భయంకరమైన సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. భయంకరమైన చెడు అనేది రాదనమాట. రాకుండా ఉండటానికి ఏదైనా వచ్చినా సరే అది గుమ్మం నుంచి బయటికి వెళ్ళిపోవటానికి పనిచేస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఇన్ని పరిహారాలు చెప్పుకుంటాం కదా, ఇవి కొంతమందికి అసలు సిద్ధించవన్నమాట. ఎందుకంటే వారికి భయంకరమైన చెడు ఉంటుంది కాబట్టి వారికి సిద్ధించవని శాస్త్రం చెబుతుంది. వారికి కొంచెం చెడున్నా సరేనండి, పరిహారాలు కొంతమందికి ఏంటంటే కొంచెం పవర్ఫుల్గా చెడున్నా సరే పనిచేయవన్నమాట. మూడు నెలలు కొంతమందికి పనిచేస్తే ఓ గ్రేట్ అనుకోవాలి, ఎందుకంటే కొంతమందికి ఎక్కువగా చెడుండే వారికి. అలాగే కొంచెమే చెడుండే వారికి ఏంటంటే ఆరు నెలలైనా సరే పనిచేస్తాయి. మనం కొంతమందికి సంవత్సరం కూడా ఫలితాలు ఇస్తాయి అన్నమాట. అలా మన యొక్క స్థితిగతిని మార్చుకోవటానికి, మన యొక్క అంటే గ్రహస్థితిని మనం మెచ్చు మెరుగుపరుచుకొని ఇంటి పరంగా బాగా కలిసి రావడానికి the best పరిహారాలు చాలా చక్కగా ఉపయోగపడి మన జీవితాలను మార్చే పరిహారాలను మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. శివరాత్రి తిథి రోజున చెయ్యండి, మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని మనం చెప్పదగ్గ విషయం అనమాట. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. అలానే కాకుండా శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని కూడా మీకు సంపూర్ణంగా కలగ చేయటానికి ఉపయోగపడే పరిహారాలని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట.
కాబట్టి.
కాబట్టి ఏంటంటేనండి, శివరాత్రి రోజున మర్చిపోకుండా చక్కగా విధి విధానంగా ఆచరించండి. స్నానం చేసి అంటే చెయ్యండి, నిష్ట నియమంతో పాటించండి. అలానే కాకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ పరిహారాలు చేసుకోండి. అలాగే శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. ఖచ్చితంగా ఈ రోజు ఏంటంటే కనుక శివయ్యకి ఇష్టమైన నైవేద్యం, శివుణ్ణి పూజించుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మన జీవితం కూడా మారిపోయి సంవత్సరం పొడుగునా కూడా శివపార్వతుల అనుగ్రహంతో మన సుఖ సంతోషాలతో చక్కగా ఉండగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి చేసి ఫలితాన్ని పొంది చక్కటి జీవితం పొందండి.